హలో, నా పేరు DSK Nnageswarrao అండి. ఈ మధ్య కొన్ని పాటలను కూడా రాస్తున్నాను. అంటే గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి నాకు పాటల మీద ఇంట్రెస్ట్ పుట్టి, అంటే ఏదైనా పాట విన్నామంటే అది కొంచెం క్యాచీగా సరళ భాషలో రాసి అటువంటి మనం కూడా రాయొచ్చేమో అన్న ఒక ఉద్దేశంతో, ఒక ఇంట్రెస్ట్తో నేను కూడా కొన్ని పాటలు రాయడం జరిగింది. ఇప్పుడు ఆ పాటను మీకు వినిపిస్తాను, చదివి వినిపిస్తాను. అదే మ్యూజిక్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో మీరు చూడండి. నచ్చితే మీరు నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఆ పాటను మీకు వినిపిస్తాను, చూడండి. ఆ పాట వినిపించే ముందు మీకు అది నేను ఏం రాశానో మీకు చదివి వినిపిస్తాను. చకచక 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 చరచర చరచర చరచర, నడిచే నడకే నడవడి, పరుగే పరుగు ఒరవడి, కరము చరము బలపడి, ముందుకు పోర త్వరపడి, అతిగా నిద్ర వద్దు, నిద్రకైనా ఓహద్దు, ఒంటికి సుఖము చవి చూపొద్దు, రారమ్మని రోగాన్ని పిలవద్దు, వాకింగ్ జాగింగ్ చేసేద్దాం, సుస్థిర సుస్థి తరిమేద్దాం, ఒంట్లో కొవ్వుని కరిగించి స్లిమ్గా ట్రిమ్గా అయిపోద్దాం. ఇప్పుడు ఈ పాటని మ్యూజిక్ కంపోజ్ చేస్తే ఎలా ఉంటుందో మీరు వినండి.
నడచే నడకే నడవడి, పరుగే పరుగు ఒరవడి, కరము చరము బలపడి, ముందుకు పోరా త్వరపడి, అతిగా నిద్ర వద్దు, నిద్రకైనా ఓ హద్దు, వంటికి సుఖం చవి సూపద్దు, రారమ్మని రోగాన్ని పిలవద్దు, పాటించేసాం సుస్థిర సుస్థి పరిణీతం, వంట్లో కొవ్వును కరిగించి ఇంకా స్లిమ్గా అయిపోతాం. వేకువజామున జాగలి, శారీరక శ్రమ పరిశ్రమించాలి, రోగం మాయం కావాలి, రన్ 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 అంటూ పరుగెత్తాలి. శిక్షణ క్రమశిక్షణ తోడైతే లక్షణ పరిరక్షణ నిలబుద్ది, నడకే మంత్రం పరుగే తంత్రం, ఇక లేద్దాం లేద్దాం వాకింగ్ చేద్దాం, పాటించేసాం సుస్థిర సుస్థి పరిణీతం, ఒంట్లో కొవ్వును కరిగించి ఇంకా స్లిమ్గా అయిపోతాం.
బాగుంది కదండి? బాగుంటే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్.